దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు వినాయకుడి ధ్యానము. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. వినాయకుడిని నమస్కారం చేసుకొని రెండు అక్షతలు అమ్మవారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఈరోజు బాలా త్రిపుర సుందరి అయినప్పటికీ కూడా ముగ్గురు అమ్మవార్లకి చేస్తారు. మహాలక్ష్మి, మహాసరస్వతి, దుర్గాదేవికి ముగ్గురికి చేస్తారు. ముగ్గురికి అష్టోత్తరం చదువుతాము. ఫస్ట్ లక్ష్మీ అమ్మవారికి చేస్తారు. అదే చేయాలి. కలుషంలో మీ కలుషం వాడని గ్లాస్ ఉంది కదా, దాంట్లో కొంచెం గంధము, కొంచెం కుంకుమ, రెండు అక్షతలు, ఒక పువ్వు వేయండి. గంధం లేకపోతే పసుపు వేయండి. వేసి ఇట్లా చేయి పెట్టండి, అది చేయి పెట్టండి, ఇట్లా అరి చేయి పెట్టండి, వేలు పెట్టకూడదు, అరి చేయి పెట్టండి. పెట్టారా? ఇట్లా ముయ్యండి, కలుషాన్ని ఇట్లా ముయ్యండి, అరిచేయితో ముయ్యండి. ఓం కలుషస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాः స్మృతాः కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోదయజుర్వేదः సామవేదో హ్యథర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలుషాంబు సమాశ్రితాः. అత్ర గాయత్రీ సావిత్రి శాంతి పుష్టికరే తథా ఆయాత దేవ పూజార్థం దురితక్షయకారకాः. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలుషోదకేన మీ దగ్గర ఉన్న అమ్మవారి మీరు తెచ్చుకున్నటువంటి వస్తువుల పైన చల్లండి. మీ పైన చల్లండి. ఇప్పుడు మీరు వాడిన కలశం ఉంది కదా, మీరు అది కొంచెం దూరం పెట్టండి, ఎందుకంటే దేవుడు అది వాడదు. ఇప్పుడు మీరు కలశం ఏదైతే పెట్టారో అది మాత్రం దేవుడికి.
ఈరోజు ప్రప్రదంగా అమ్మవారి అలంకారం బాల త్రిపుర సుందరీదేవి లోన భక్తులతో పూజా కార్యక్రమం జరుగుతుంది.
ఓం సర్వమంగళమాంగళ్యే
ఇదంతా ఆశ్రమంలో ఉన్నటువంటి భక్తులకు ఉన్నటువంటి రూములు, విశాలమైన ప్రాంగణంలో పూజా కార్యక్రమాలు, హోమకుండం. జై శ్రీరామ్.